శివరాత్రి రోజు మీ రాశిని బట్టి శివునికి ఈ విధంగా గనక అభిషేకం చేసినట్లయితే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందండి. మహాశివరాత్రి మరి కొన్ని రోజుల్లో రాబోతుంది. పాల్గొన మాసం శుక్లపక్షం చతుర్థి చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం కదండి. ఈ మహాశివరాత్రి ఈ ఏడాది మార్చి ఎనిమిదిన వచ్చిందండి. ఈ ఏడాది వచ్చిన మహాశివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. మహాశివరాత్రి రోజున శుక్ర ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వస్తుంది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా శివరాత్రి రోజున ఏర్పడుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం దాదాపు మూడు వందల ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడుతోంది. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీరు శివలింగాన్ని కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే శివ పార్వతుల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చని చెప్పి పండితులు చెప్తున్నారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవిని తపస్సును మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివ శివరాత్రిని పరిగణిస్తారండి. అలాగే శివరాత్రి రోజున శివలింగం రూపంలో ఆవిర్భవించడానికి పురాణాలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మీ ఇంట్లోనే ఒక శివలింగ రూపాన్ని తయారు చేసుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. శివలింగం రూపాన్ని తయారు చేయడానికి బియ్యపిండిని కానీ బంకమట్టిని కానీ ఉపయోగించుకోవచ్చండి. మహాశివరాత్రి రోజున స్వయంగా మీ చేతులతోనే శివలింగాన్ని తయారు చేసి మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా శివుని అభిషేకం చేస్తే ఆ కుటుంబానికి జీవితంలో కష్టాలు రాకుండా శివుడు వరమిస్తాడని చెప్పి పురాణాలు చెబుతున్నారు. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు మాత్రం కంపల్సరీగా పాటించాల్సి ఉంటుంది. మీరు చాలా శుభ్రంగా తలస్నానం చేసి బియ్యపిండిలో ఆవు పాలను పోసి శివలింగాన్ని తయారు చేసుకోవాలి. లేదంటే బంకమట్టిలో నీరు పోసి లింగ రూపంలో తయారు చేసుకోవాలండి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు మీ మనస్సులో శివుణ్ణి తలుచుకుంటూ ఉండాలి. అప్పుడే మీరు చేసిన శివలింగానికి దైవశక్తి ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో లింగ రూపాన్ని తయారు చేసుకోలేకపోతే శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న లింగ రూపానికి అభిషేకం చేసినా మంచిదే. మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున కొన్ని అద్భుత యోగాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మన జాతకంలో ఉన్న చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలన్నీ పొందాలి అంటే శివరాత్రి రోజున మీ రాశిని బట్టి శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకించడం చాలా మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి మహాశివరాత్రి రోజున ఏ రాశి వారు శివునికి ఎలా అభిషేకం చేయాలో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మహాశివరాత్రి రోజున మేషరాశి వారు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో బెల్లం, పంచదార, తేనె కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాల్సి ఉంటుందండి. అలాగే వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయాలండి. అలాగే ఈ రాశివారు శివలింగాన్ని పెరుగుతో అభిషేకం చేసినా కూడా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని చెప్పి పండితులు చెబుతున్నారు.
మిథున రాశి వారు శివలింగానికి ఉమ్మెత్త పువ్వులు కానీ గన్నేరు పువ్వులు కానీ సమర్పించి చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే శివుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కర్కాటక రాశి వారు తమ జీవితంలో మంచి ఫలితాలు పొందాలి అంటే శివరాత్రి రోజున శివలింగాన్ని తెల్ల పువ్వులను సమర్పించి ఆవు పాలతో పంచ ఆవు పాలలో పంచదార కలిపి శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. సింహరాశి జాతకులు తమ జీవితంలో సంతోషాన్ని, సంపదలను పొందాలి అంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి తేనెతో కానీ బెల్లం నీటితో కానీ శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. కన్యా రాశి వారు మహాశివరాత్రి రోజున నీటిలో గరిగ వేసి తేనెను కలిపి శివలింగాన్ని అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల కన్యా రాశి వారికి శివానుగ్రహం, తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మానసిక ప్రశాంతత పొందుతారు. తులారాశి వారు మహాశివరాత్రి రోజున చెరుకు రసంతో కానీ నెయ్యితో కానీ శివునికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వృశ్చిక రాశి వారు మహాశివరాత్రి రోజున శివునికి గన్నేరు పువ్వులు సమర్పించి నీటిలో తేనె మరియు పంచదార కలిపి శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీ కోరికలన్నింటినీ వెంటనే నెరవేరుస్తాడు. ధనస్సు రాశి వారు మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి పసుపు పువ్వులను శివునికి సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మంచి రోజులు వస్తాయండి. మకర రాశి వారు శివరాత్రి రోజున నువ్వుల నూనెతో శివునికి అభిషేకం చేసి బిల్వ పత్రాలు సమర్పించాలి. ఇలా చేసిన వారికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. కుంభరాశి వారు మహాశివరాత్రి రోజున శివునికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో మీకు డబ్బు సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారండి. మీనరాశి వాళ్ళు మహాశివరాత్రి రోజున శివునికి పసుపు పువ్వులను సమర్పించి తేనెతో కానీ గంగాజలంతో కానీ శివుని అభిషేకం చేస్తే శివానుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు పొందవచ్చు. మహాశివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేయనిదే పూజ పూర్తవ్వదని చెప్పి పండితులు సూచిస్తారండి. పైన చెప్పిన విధంగా మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజున శివునికి ఇలా అభిషేకం చేస్తే శివానుగ్రహం, మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండడం వల్ల వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం అనేది మనకి లభిస్తుందండి. మేము ఇవేమి చేయలేమండి, మా వల్ల కాదు, మాకు ఆ సిచ్యువేషన్ లేదు, కొంచెం ఇబ్బంది అనుకున్న వాళ్ళు కనీసం నీటితో చేసినా సరే అండి, ఆ మహాశివుడు మనల్ని అనుగ్రహిస్తాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.